Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మన కంటెంట్ వచ్చేసి వాతావరణం. ఇక్కడ ఈరోజు ఒక న్యూస్ పేపర్లో చదవడం జరిగింది ఫ్రెండ్స్. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పోయిన సంవత్సరం వరకుతో పోల్చుకుంటే ఈ సంవత్సరం వానలు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. రీసెంట్గానే జర జరగడం జరిగింది ఫ్రెండ్స్. చెట్ల మీద ఒక రెండు మూడు చోట్ల ఉరుములు పడడం, చెట్లు కాలిపోవడం జరిగింది. అలాగే కాడెడ్లు కూడా చనిపోవడం జరిగింది రీసెంట్గా. అలాగే ఇద్దరు ఆడ ఆడపిల్లలు కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది ఉరుములు పడి. చూడండి ఫ్రెండ్స్, వర్షాలు పడేటప్పుడు మాత్రం చెట్ల కింద కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ అలాగే పొలాల దగ్గర వర్షం పడేటప్పుడు పొలాల పొలాల దగ్గర ఉండకుండా సాధ్యమైనంత వరకు తొందరగా ఇంటికి వెళ్ళి మన ఇళ్ళలోనే ఉండి సేఫ్గా ఉండడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వర్షం పడే సూచన కనిపించినప్పుడు సాధ్యమైనంత వరకు పొలాల నుంచి ఇండ్లకి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఎందుకంటే రైతులు ఎక్కువ శాతం పొలాల్లో పని చేసుకుంటూ బహిరంగ ప్రదేశాలు చెట్ల కింద ఉండడానికే పొలాల పొలాల దగ్గర ఉన్నప్పుడు చెట్ల కింద ఉండడానికే ఉంటుంది ఫ్రెండ్స్. అలా అని ఎక్కడ ఉండవు, దా ఎవడంత తల దాచుకోవడానికి ఎక్కడ ప్లేస్ కూడా ఉండదు సాధ్యమైనంత వరకు. వర్షం పడే సూచనలు కనిపించినప్పుడు మాత్రం ఇళ్ళకి వెళ్ళడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నది ఏమనగా రైతు రైతు మిత్రులకు, రైతు సోదరులకు ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏమనగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఈ సంవత్సరం చాలా ఉన్నాయని వాతావరణ శాఖ కూడా తెలపడం జరిగింది, న్యూస్లో రావడం జరిగింది. అందుకని ఈ వీడియో చేయడానికి చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చెప్పిన దాన్ని పాటిస్తారనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చెట్ల కింద కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ సెల్ ఫోన్ టవర్స్ దగ్గర కానీ కరెంటు పోల్స్ దగ్గర కానీ ఎక్కడ ఉండకుండా సేఫ్గా ఇంటికి వెళ్ళడానికి ట్రై చేయండి. మన ఛానల్ని అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మన వీడియోస్ ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ ఫ్రెండ్స్. బాయ్.